చుట్టుకున్నట. దిక్కులు అంబరముగా కలిగినటువంటి వాడు. అందుకని కొందామంటే అంత అంత వస్త్రాలు ఎక్కడ దొరుకుతాయి? అందుకని దిక్కులే, తూర్పు దగ్గర నుంచి మళ్ళీ ఈశాన్యం వరకు అన్ని దిక్కుల్ని అష్టదిక్కుల్ని కూడా కలిపి ఆయన ఇట్లా చుట్టేసుకున్నట్ట, దిక్పాలకులందరినీ చుట్టుకున్నట్ట. అందువల్ల ఆయన దిక్ అంబరుడు అని చెప్పి అన్నారన్నమాట. కనుక ఈ ఈ ప్రకారంగా అమ్మవారు చండీ సప్తశతిలో ఒక ఐదారు శ్లోకాల్లో ఆ ఆవిడ యొక్క వృత్తాంతాన్ని చెప్పబడింది. మీరందరూ వినటం కోసం అని చెప్పి ఆ శ్లోకాల్ని య పటే శృణుయాదపి విద్యారంభే వివాహేచ అని విఘ్నేశ్వర మంత్రంలో చెప్పినట్టుగా వినినటువంటి వారికి కూడా అటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే సంస్కృత భాషలో అప్పుడు దేవీ సప్తశతి రాయబడింది, దాన్ని మీ ముందు ఉంచాను. అట్లాగే దేవీ భాగవతంలో కూడా శతాక్షి మహిమ అని చక్కగా మీకు ఇదే విషయాన్ని అక్కడ చెప్పడం జరిగింది. ఎప్పుడైతే దుర్గముడు అనేటువంటి వారిని సంహరించిందో ఆవిడికి దుర్గాదేవి అని పేరు వచ్చింది. అయితే దుర్గమమైనటువంటి దానిని సుగమము చేసేటువంటి తల్లి కాబట్టి ఆవిడ దుర్గాదేవిగా మనం తీసుకోవాల్సి వస్తుంది. దుర్గమము అంటే మనం గమనము అంటే నడవటానికి, ఈ శరీర చక్రాన్ని మన మనస్సుని శరీరాన్ని నడవటానికి ఎంతో మంది ఆ శక్తులు మన్ని పట్టి బంధించి ఈ భౌతిక బంధాల్లో భవబంధాల్లో పట్టించి మన్ని బయటికి రానియకుండా చూస్తాయి. వాటి నుంచి విడుదల అవటానికి గాను తెప్పరిల్లి ఆ కైంకర్యం చేయటానికి గాను కరచరణాది అవయవములని దుర్గాదేవిని గనక ప్రార్థించినట్టయితే మన మార్గమును సుగమము చేస్తుంది. కాబట్టి ఆవిడ పేరు దుర్గాదేవిగా. కథ ఎలా ఉంటుందంటే రక్తి కట్టడానికి వినటానికి ఉత్సాహంగా ఉంటుంది అని ఈ కావ్యములు పురాణములు రాయటం జరుగుతుంది. తద్వారా దానిలో ఉన్నటువంటి అంతరార్థాల్ని మనం తెలుసుకోవటం కోసం కథని సృష్టిస్తారు. కనుక వ్యాస మహర్షి రాసినటువంటి దేవీ భాగవతంలో ఆ ప్రకారంగా చెప్పబడింది శతాక్షి అమ్మవారి గురించి. అట్లాగే చండీ సప్తశతిలో ఇందాక మనం అనుకున్నట్టుగా ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరిగింది.